హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, మూలజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. శని ఆశ్రయ ఫలాలు అన్నమాట. అంటే మందుడు అంటాం అన్నమాట. అందువలన ఈ మంద్రాశ్రయ ఫలాలు అని కూడా అంటాం అన్నమాట. శనికి ఏంటంటే ఎడంకాలు కుంటి, అతనికి చలి పడదు, నిదానంగా నడుస్తుంటాడు అన్నమాట. అంటే మీకు మందపల్లి అని ఒక ఊరు ఉందన్నమాట. ఎక్కడది? మన మండపేట యువతల రావులపాలెం నుంచి ఒక దగ్గరలో ఒక ఆరేడు కిలోమీటర్లలో మందపల్లి. మంద అంటే శని అనమాట. పల్లి శనికి లింగాకారంలో ఉంటాడు. మనకు ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే కొద్దిగా శని బాగోపోయేటట్టయితే అమావాస్య ముందు త్రయోదశి రోజున అక్కడికి వెళ్ళి ఆ ఆ కాలువలో పక్క చుట్టూతో కాలువ ఉంటుంది, కాలువలో స్నానం చేసి ఆ తెల్లారుజామున పన్నెండింటికే కొన్ని లక్షల మంది ఉంటారు అక్కడ. పౌర్ణమి ముందు తక్కువ ఉంటారు, అమావాస్య ముందు శని త్రయోదశికి ఎక్కువ ఉంటారు. అక్కడ చేసేటట్టయితే ఆ ఫలితాలు మనం పొందగలం. కనుక ఈ శని వృద్ధుడు కనుక అక్కడ బాగోపోయేటట్లయితే కళ్ళ కింద బ్లాక్ షేడ్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. శరీరం కొద్దిగా డిమ్ అవటానికి కూడా కలర్ అవకాశాలు ఉండటం ఉన్నది. చలి తట్టుకోలేడు శని. ఏసీ ఆపండి, ఫ్యాన్ ఆపండి అని అంటుంటా అంటుంటారు అనమాట. కొద్దిగా ఎడమ కాలు కుంటి కాబట్టి శని రన్ అయ్యేటువంటి వాళ్ళకి ఆ కాలికి దెబ్బ తగలటాలు అనేటువంటిది ఉంటుంది. ఆయుష్ కారకుడు అతను కనుక బాగుండేడితే తల ఎంట్రుకలు కూడా బాగా పొడుగ్గా ఇస్తాడు. కొద్దిగా ఆయుర్బలం అనేది పెంచుతూ ఉంటాడు. నీచపడేటది బాగోపోయేటట్టయితే కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటివి ఇస్తూ ఉంటాడు అనమాట. అందువల్ల ఈ శని మేషరాశిలో కొద్దిగా నీచపడతాడు అనమాట. ఇది లగ్నాల గురించి చెప్పట్లేదు, రాశి గురించి మాత్రమే. కనుక మేషరాశిలో శని కొద్దిగా ధనహీనుడు, బట్ కోటీశ్వరులు కూడా ఉన్నారు. అది ఏంటంటే లగ్నాన్ని బట్టి మార్పు జరుగుతూ ఉంటుంది. చెప్పా, మేష లగ్నం, లగ్నంలో శని చంద్రులు ఉన్నారు, చాలా కోట్లు ఉన్నాయి. ఎందుకంటే చతుర్థాధిపతితో కలిసినందువల్ల నీచపడ్డందువల్ల. కనుక అక్కడేంటి నీచ ఎవరికి వెళ్ళిపోయింది? ముందు పుట్టిన వాళ్ళకి వెళ్ళిపోయింది, లాభాధిపతి. వాళ్ళు వాళ్ళు స్ట్రగుల్ అవుతుంటారు. అందువల్ల ఇది ఒక రా ఆ రాశిలో ఉంటే ఏమిటనేది మనం చూసుకుంటున్నాం అనమాట. లగ్నాత్ ఎక్కడ ఉన్నాడు, చంద్రలగ్నాత్ ఎక్కడ ఉన్నారు అనేది కూడా మనం చూసుకోవాలి. ఆ లగ్నానికి వాళ్ళు యోగా కారకులు కానీ చూసుకొని జాగ్రత్తగా చెప్పాలి. బట్ శని నీచబడేటైతే ధనహీనుడు, దుర్బలుడు, అంటే ఆరోగ్య సంబంధ విషయాల్లో కూడా జన విరోధము వలన సకల కార్యములందు నష్టము కలుగుట, సజ్జన ప్రీతి లేనివాడు, స్థిరబుద్ధి లేనివాడు అని చెప్పాడు అనమాట. కనుక ఇప్పుడు వృషభ లగ్నం శని నీచిపెట్టారు, నవాంశలు కూడా నీచిపెట్టారు, రాహుతో కలిశారు. నాకు తెలిసినటువంటి ఒక జాతకం చెప్తున్నాను. అక్కడ ఆటోమేటిక్గా తండ్రికి ఏమైనా మధ్యమ ఆయుర్దాయమైంది, అంటే పితృస్థాది కాబట్టి ఈ దశమాధిపతి నీచిపడంగానే అది చెప్పకుండా పెళ్లి చేసుకోవడం అనేది కూడా సంభవించింది. అక్కడ క్యాస్ట్ ఏం మారలేదు, కానీ వేరే క్యాస్ట్ ఉన్నటువంటి దేశాలకు వెళ్ళటాలు అనేటువంటిది ఉందన్నమాట. అందువల్ల ఈ శని నీచబడ్డప్పుడు మనకు వాళ్ళ దశమాధిపత్యం, దశమాధిపతి ఎవరు ఏ లగ్నానికి నీచబడినా ఎవరు నీచబడ్డా దశమాధిపతి వాళ్ళ యాక్షన్ సరిగా ఉండవు. దశమాధిపతి ఉచ్చబడితే గొప్పగా చేస్తుంటారు అనమాట. ఈ శని ఆయుష్కారకుడు అనమాట. ఆయుష్కారకుడు సపోజ్ కర్కాటక లగ్నం, శని పదింట నీచిపెట్టారు, అప్పుడప్పుడు వృత్తులు కొద్దిగా బాగానే చేయగలిగినా కూడా ఆ వివాహ విషయాల్లో లోటుపాట్లు ఉంటాయి అనమాట. కర్కాటక లగ్నం శుక్రుడు నీచ, బుధుడితో కలిశాడు, శని దశమంలో నీచ, మ్యారేజ్ అయిన అమ్మటే రెండు సంవత్సరాలనే విడిపోవటం అనేది జరిగింది. ఎందుకంటే వాడు శుక్రుడు ఏమన్నా చతుర్థాధిపతి, శని ఏమన్నా సప్తమాధిపతి. అందువల్ల ఇక్కడ అంటే ఒక వివాహం గురించి చెప్పేటప్పుడు శుక్రుడు గురించి కూడా ఆలోచించాలన్నమాట. ఆయుష్ గురించి చెప్పేటప్పుడు మరణగ్రహం రాహు ఎక్కడ ఉంది అనేది కూడా చూసుకోవాలన్నమాట. అందువల్ల శని కనుక నీచబడేటితే ఆర్థికంగా కొద్దిగా పోగొట్టుకుని ఉంటారు, శరీరం కూడా కొద్దిగా దుర్బలత్వం ఉంటుంది. శని ఎక్కడి నుంచి పడ్డాడు? మేషం. మేషం కాలపురుష వాళ్ళ హెడ్, ఇలా హెడేక్ కూడా వస్తుంటుంది అనమాట. ఏ పాపగ్రహం అయితే ఎక్కడైతే ఉందో అక్కడ మచ్చలు ఉంటాయి ఆ బాడీ మీద. అంటే ఇప్పుడు సపోజ్ సూర్యచంద్రులు మేషంలో ఉన్నారు, తలకాయ మీద మచ్చ ఉంటుంది. శని ఉన్నాడు, అక్కడ కూడా కొద్దిగా మచ్చపడటానికి అవకాశాలు ఉంటుంటాయి. ఇది కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలన్నమాట. కనుక సజ్జన ప్రీతి లేనివాడు, స్థిరబుద్ధి లేనివాడు, కనుక బ్యాడ్ ఎక్కువ చెప్పాడు అనమాట శని. బట్ కానీ మంచి మంచి జరిగేటటువంటి వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. ఆ ఇంటి ఓనర్ ఉచ్చబట్టాడు, ఆ శనిని ఉచ్చగ్రహం కలిసింది, ఆ శనిని భాగ్యాధిపతి చూస్తున్నాడు, అప్పుడు కొద్దిగా మనం జాగ్రత్తగా చెప్పాలి. శని వృషభంలో ఉండేటట్టయితే స్త్రీ సుఖం లేనివాడు. ఎందుకంటే శని శుక్రుడింట్లో ఉన్నా, శుక్రుడు శనింట్లో ఉన్నా ఫిజికల్ కాంటాక్ట్స్ అనేవి తక్కువ ఉండవు. అలాగే పడుకున్నందువల్ల తక్కువ ఉండవా, భార్య పుట్టింటికి వెళ్ళినందువల్ల తక్కువ ఉండవా, విడిపోయినందువల్ల కొంతకాలం వివాహం కాదు కాబట్టి కోర్టు కేసులు ఉన్నందువల్ల తక్కువ ఉండవా? ఇది మర్చిపోవద్దు. శని శుక్రుడు ఇంట్లో ఉన్నా, శుక్రుడు శని ఇంట్లో ఉన్నా ఫిజికల్ కాంటాక్ట్స్ అనేవి తక్కువ. అదే ఒక భార్యకు ఒకళ్ళకు ఉండి భర్తకు కొంచెం బాగుంటే కొంతమేర పర్లేదు, ఇద్దరికీ కూడా అలాగే ఉండేటితే అప్పుడు కొంచెం కాంప్లికేషన్స్ అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. నాకు తెలిసి ఒకళ్ళకి మకరంలో ఉన్నాడు శుక్రుడు, ఇంకొకళ్ళకన్నా కుంభంలో ఉన్నారు, అక్కడ కాంప్లికేషన్స్ అనేవి వచ్చి విడిపోయేటటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. కనుక శని వృషభంలో ఉండేటైతే స్త్రీ సుఖం లేనివాడు, దుష్టుడు, నీచ జన సహవాసం చేయవాడు, బుద్ధిహీనుడు, పుత్ర సుఖం లేనివాడు. నెక్స్ట్ శని మిథునంలో ఉండేటైతే ప్రాబల్యం, పరిశుద్ధి లేనివాడు, ఇల్లు వదిలి ఇల్లు వదిలిన సుఖం, విలాసము, సంతోషము కలవాడు. అంటే ఆ ఇల్లు దాటేసేటి వేరే చోటకి వెళ్ళేటట్టయితే అతను సంపాదించడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయి. రక్షక భటుల వలన కొద్దిగా సుఖానుభవం లేనివాడు, అంటే పోలీస్ వీళ్ళ కూడా కొద్దిగా కాంప్లికేషన్ అనేటటువంటి ఉంటాయి. కనుక ఇది ఏంటంటే ఈ శని మిథునం, మిథునం అంటే స్త్రీ పురుషుల కలయిక అనమాట. అక్కడ వాళ్ళు ఏంటంటే కొద్దిగా జాగ్రత్తలు అనేటువంటిది కొద్దిగా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. కనుక కనుక ఈ యొక్క మన దగ్గర కాపలా కాసేటటువంటి వాళ్ళు కూడా కొద్దిగా మనకి మన పని వాళ్ళు కూడా మనకు కొంచెం తేడా ఉండడానికి అవకాశాలు అనేటువంటి శని సేవకాగ్రహం అనమాట. ఇది కూడా మర్చిపోద్దు మనకి. శని బాగున్నాడు, సేవకులు కూడా బాగుంటుంది, సేవకులకి మనం కూడా మంచి చేయగలుగుతాం. శని బాగోపోతే వాడు దొంగతనం చేస్తాడు, మనకు ట్రబుల్ పెడతాడు, ఇట్లా అనమాట. శని కర్కాటకంలో ఉండేటట్టయితే దుర్బల శరీరము, మాతృసుఖం లేనివాడు, పరపురుషులను అభిలషించేటటువంటి స్త్రీల ఎడల కొద్దిగా ఇష్టం ఉంటుంటుంది, శత్రుజయం కలవాడు. కనుక శని ఎవరు? కర్కాటకం. కర్కాటకంలో శని ఉంటే మడ్డి కోటింగ్ అనమాట తల్లి చేత. ఎందుకంటే అది మాతృకారకమైనటువంటి ఆ చంద్రుడి ఇల్లు కాబట్టి ఆ కర్కాటకంలో ఏ పాపగ్రహం ఉన్నా కూడా తల్లి దండనంటూ ఉంటూ ఉంటుంది. వాళ్ళకు కూడా శని కొద్దిగా అది అది శత్రుక్షేత్రం, కొద్దిగా పెద్ద గ్రహం కాబట్టి అది కొద్దిగా ఈ తల్లికి కొద్దిగా కష్టం అనేటువంటిది కొద్దిగా ఎక్కువగా చెప్పారు అనమాట. శని సింహంలో ఉండేటితే, శని సింహంలో ఉన్నప్పుడు కూడా ధనుర్లగ్నమై తొమ్మిది శని కొద్దిగా తండ్రిని తండ్రికి మధ్యమారి దయమేం జరిగిందనమాట. కనుక ఇది ఒక జాతకం కాదు, మూడు నాలుగు జాతకాలు అనమాట. వృశ్చిక లగ్నమై సింహంలో శని ఉన్నా కూడా తండ్రిని కోల్పోవటం అనేటువంటిది చూసాం అనమాట. శని ఈ సింహంలో ఉంటే ఈ వ్రాతపై నైపుణ్యత నైపుణ్యత ఉంటుంది, కొద్దిగా కలహప్రియత్వం అనేటటువంటిది ఉంటుంది. కనుక దుఃఖం కొద్దిగా ఎక్కువగా అనుభవిస్తుంటాడు. భార్యాపుత్రుల నుంచి కూడా అంత మంచి చెప్పలేదు. ఐ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా కొద్దిగా ఎక్కువగా వస్తాయి. ఐ సంబంధం ఎందుకంటే నేత్రకారకులు సూర్యచంద్రులు, వాళ్ళ వాళ్ళ ఇంట్లో శని ఉన్నప్పుడు కూడా అంటే ద్వితీయాధిపతిని బట్టి చెప్పాలి, నేత్రకారకుడైనటువంటి శుక్రుడిని బట్టి చెప్పాలి, చంద్రలగ్న ద్వితీయాధిపతిని బట్టి చెప్పాలి. కనుక రెండో ఇల్లు ఏమన్నా కుడి కన్ను, పన్నెండో ఇల్లు ఎడంకని చెప్పాలి. కానీ ఇక్కడ కర్కాటక సింహాల్లో కనుక ఆ శని కనుక ఉండేటట్టయితే మనం కొద్దిగా ఎక్కువగా ఆ ఐ సంబంధంగా కూడా కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలి. కళ్ళు అప్పుడప్పుడు పోతుంటాయి ఓల్డ్ ఏజ్లో, లేకపోతే పువ్వు పువ్వు కాయటం, ఆపరేషన్ చేయటం ఇవి కూడా ఉంటుంటాయి. అదే రెండు పన్నెండులో ఉన్నారు ఇంకొద్దిగా ఎక్కువ బ్యాడ్ చెప్పాలన్నమాట. శని కన్య కని శని కన్యందున్న ఎడల మంచి పనులేని నిరాసక్తత, పితృజన ద్వేషి, వినయం లేనివాడు, చూచుటకు ఆరోగ్యవంతుడిగా కనిపించినప్పటికీ దుర్బల శరీరం కలవాడు. అందువలన శని కన్యలో ఉండేటైతే కన్యల యొక్క శీలను శీలము భంగమనుచువాడు. నాకు శని కన్యలోనే ఉన్నాడు, సింహలగ్నం రెండులో శని, కుడికన్ను సంబంధంగా ప్రాబ్లం ఉన్నది, కళవిడి పెడుతున్నాం. ఆ శనిని గురువు చూస్తున్నాడు. ఆ ఇంటి ఓనరైన బుధుడు దశమ కేంద్రంలో యోగకారకుడైనటువంటి తర్కగ్రహాన్ని కుజుడు తగిలిశాడు. అందువల్ల ఇప్పుడు మనకేంటంటే ఒక పక్క తులారాశి, తులారాశికి శని ఏకైక రాజయోగకారకుడు, ఎన్టీ రామారావు ఉన్నారు, కన్యలోని శని, అది తులా లగ్నం, తులారాశి కూడా ఆయన. కనుక ఆ శని చెప్పేటప్పుడు మనం కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలి. బట్ కన్యలో శనికి ఇక్కడ మంచి చెప్పాలి. పనులందు నిరాసక్తత, పితృజన ద్వేషి, నిరాసక్తత అంటే ఇప్పుడు వీడియోలు ఉన్నాయి చూడండి, నేను పెట్టేటప్పుడు ఒక్కోసారి నెల పెట్టను, ఒక్కోసారి రెండు నెలలు పెట్టను వీడియోలు, అంటే పని ఎలా వస్తుంది తక్కువ అనమాట. అదే పితృజన ద్వేషి అంటే ఫాదర్ అనేటువంటిది కొద్దిగా చిన్నప్పుడే చనిపోయారు, అందువల్ల అక్కడ ఆ పాయింట్ అనేటువంటి టచ్ కావాలి. కనుక వినయం లేనివాడు, మనకి చాలా ఏంటంటే మనమే గొప్ప అని అనుకుంటూ ఉంటాం, అది అట్లా వినయం లేనివాడు అని చెప్పారు. ఆరోగ్యవంతులు కనపడ్డప్పుడు నాకు నలభై రెండేళ్ల కిందటే ఈ షుగర్ రావటం, ఇప్పటికి ఫార్టీ టూ ఇయర్స్ అయిందనమాట. ఇంకా చాలా రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, ఎందుకంటే వాడు రో సింహలగ్నానికి రోగస్థానాధిపతి అనమాట. వాడు అక్కడ కనీస కన్యలో శనికే బ్యాడ్ చెప్తున్నాడు. అందువలన L three L four L five spinal ఆస్పెక్ట్స్లో lower పార్ట్లో కొంచెం తేడా ఉన్నాయి. ఆ తర్వాత కొద్దిగా సర్కంసిషన్ ఆపరేషన్ చేయించాను. ఇంకా చాలా రకాలు అనమాట, చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేటువంటిది ఉన్నాయి. పోస్ట్ మనకి అది లోయర్ అబ్డామిన్లో ఉన్నందువల్ల ప్రోస్టేట్ అనేటువంటిది కూడా ఎన్లార్జ్మెంట్ అనేది ఉంది. ఏదైనా శని ఆ కన్యలో ఉండేటైతే ఆ పార్ట్ ఏదైతే ఉందో దాని సంబంధంగా మనం బ్యాడ్ చెప్పాలన్నమాట. శని తులలో ఉచ్చేందు ఉండేటట్టయితే వీరి వంశం రాజసేవకులతో నిండి ఉంటుంది. కొద్దిగా సెక్స్ యాటిట్యూడ్ బాగా ఎక్కువగా ఉంటుంది. దాన దానం బాగా చేస్తారు. రాజు నుండి ఎల్లప్పుడూ ఉపకారం అనేది పొందుతూ ఉంటారు. ఇప్పుడు తులాలగ్నమై లగ్నంలో శని ఉన్నారు. వివాహం కానటువంటి వాళ్ళు ముప్పై ఐదు ఏళ్ళ దాకా ఉన్నటువంటి వాళ్ళు స్త్రీలు కూడా ఉన్నారు అన్నమాట. ఎందుకని శని శుక్రుడు ఇంట్లో ఉండేటట్టయితే ఇక్కడ మనకి శారీరక కలగలు తక్కువ, ఇది మర్చిపోవద్దు అనమాట. కనుక ఇక్కడ తుల తులలో ఉచ్చబడతాడు కాబట్టి ఉచ్చబడ్డ శని ఒక రాజుని చేసే లక్షణాలు ఉంటాయి కాబట్టి నీచబడ్డ నీచబడ్డ గ్రహానికి మేషంలో నీచ నీచబడ్డ గ్రహానికి మనకి ఉచ్చబడ్డ గ్రహానికి ఋషీశ్వర్లు ఏం చెప్పారంటే ఉచ్చబడ్డ గ్రహం అనేటువంటిది శత్రు విజయం పొందుతాడు. అందువలన ఇక్కడ నీచబడ్డ శని ఏంటంటే ఒక కుమ్మరివాడు కుండలు చేస్తుంటాడు. కుండలు చేస్తుంటే దాని మీద మట్టి ముద్ద పెట్టి దాన్ని పిసుకుతుంటే అది షేపులు మారుతుంటుంది. ఆ మట్టి ఎలా షేపులు మారుతుంటాయో మన జీవితం ఆ రకంగా వంకర్లు తిరుగుతుంటుంది. కాబట్టి నీచబడ్డ గ్రహానికి చాలా జాగ్రత్తగా జడ్జిమెంట్ అనేది ఇవ్వాలి అని చెప్పని చెప్పాను. చాలామంది ఏంటంటే నీచభంగ రాజయోగం ఇట్లా ఎక్కువగా వాడుతుంటారు అనమాట. ఇది వాడేటప్పుడు ఎన్నో కోణాల్లో జాగ్రత్తగా ఆలోచించి మనం చెప్పాలన్నమాట. కనుక శని తులలో ఉంటే ఎక్కువగా మంచి చెప్పారు. గవర్నమెంట్ జాబ్ పొందడానికి అవకాశాలు అనేటువంటి కూడా కొద్దిగా ఉన్నాయి. అది ఉచ్చ కాబట్టి అది కొద్దిగా సెక్స్ యాటిట్యూడ్స్. ఎందుకంటే శని ఆ యొక్క తుల రహస్యాంగ స్థానం, ఆ రహస్యాంగ స్థానం కాబట్టి అక్కడ సపోజ్ రాహు ఉన్నాడు, యుట్రస్ తీసేస్తారండి భార్యకి అని చెప్పొచ్చు. లేడీకి ఉన్నా కూడా యుట్రస్ తీసేస్తారని చెప్పొచ్చు. అన్ని గ్రహాలు తులలో ఉన్నాయి. అక్కడ వాళ్ళు గుణగణాలు అనేటటువంటిది రహస్యాంగ స్థానంలో పడంగానే ఆ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ కొద్దిగా ఆలోచన విధానాలు తేడా రావడానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. పాపగ్రహాలకి శుభగ్రహాలకి జాగ్రత్తగా చూసి మనం చెప్పాలన్నమాట. కనుక ఏదైనా ఆ తులలో మంచి ఎక్కువ చెప్పారు. శని వృశ్చికంలో వృశ్చికంలో ఉండేటట్టయితే విషం, అగ్ని, ఆయుధం నుండి భీతి, ధన నష్టం, శత్రువులతో రోగంతో సదా పీడితుడు, అంగవైకల్యం, పుత్ర మిత్రుల నుండి సుఖం లేనివాడై ఉండును. కనుక ఇందాక కూడా ఒక గ్రహానికి మనం అలా చెప్పుకున్నాం. ఎందుకంటే వృశ్చికం అనేటటువంటిది అది పాపక్షేత్రము, అది తేలు, ఆ తేలుకు విషం విషం కొన్ని ఉంటుంది కాబట్టి ఆడ కొంచెం తేడా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మనకి ఆ వృశ్చిక శనికి ఎక్కువ మంచి చెప్పాలి. మేషంలో శని నీచబడతాడు కాబట్టి వృశ్చికంలో కూడా కొంతమేర నీచబడేటటువంటి దోషం ఉంటుంది. ఎందుకంటే ఒకటే రాసులు కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. శని ధనస్సులో ఉండేటట్టయితే కనుక శని ధనస్సులో ఉండితే ఉత్తమ పుత్రుల వలన అతని కోరికలు నెరవేరుతాయి, సంతానం వలన కోరికలు నెరవేరుతాయి అన్నమాట. కనుక కీర్తి, కనుక మంచి పనులు చేయటం ఉంది బాగా ఇష్టము. ఇక సంపాదన బాగా ఎక్కువగా ఎప్పుడు రోజు సంపాదన అనేది ఉంటూ ఉంటుంది. హ్యాపీనెస్ అనేది కూడా బాగా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అది జనరల్గా కొన్ని లగ్నాలకి శని లగ్నంలో ఉంటే మనకి మంచి చెప్పారు అనమాట. వృషభం కానీ, ఆ తుల కానీ, ధనురు కానీ, ధనుర్ ధనుర్ లగ్నం కానీ, మీన లగ్నం కానీ. కనుక శని సొంతల్లో ఉండి లగ్నమైనా కూడా మనకు మంచి చెప్పారు. ఎందుకంటే శశి యోగాలు కొన్ని వస్తుంటాయి అన్నమాట. కనుక శని ధనస్సులో ఉండేటైతే కనుక మంచి మంచి ఎక్కువ చెప్పారు. సంతానం వల్ల కూడా వాళ్ళు అనుకునే నెరవేర్చుకుంటారు. అత కీర్తి ప్రతిష్టలు అనేటటువంటిది, మంచి పనులు సెలెక్ట్ చేసుకోవడం అనేది, కొద్దిగా ఆర్థిక బలం అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. కొద్దిగా అద్దెలంటే కొద్దిగా హైవేజ్, పొలం మీద హైవేజ్ రావడం కంటే ఇట్లా. శని కుంభంలో ఉండేటైతే అది బానిస, దుఃఖము గలవాడు, అనుచిత పనులు చేయవాడు, అయినను అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. కనుక శని కుంభం కుంభం అనేటువంటి దానికి బృహజ్జాతకంలో కొద్దిగా మంచి అనేటువంటిది కొద్దిగా ఎక్కువ చెప్పారు. ఋషీశ్వరులు ఏంటంటే కొద్దిగా మీమాంస అని చెప్పని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తుంటారు అనమాట. అందువల్ల శని సొంతిల్లు కాబట్టి అది అదేంటంటే అసలుకే మందుడు, ఆ కుంభం కొండ, ఇంకేం కదులుతాడు చెప్పండి, పొద్దుగా నిద్రపోతుంటాడు అనమాట. అందువలన అది కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలన్నమాట. మనకి నవాంశ లగ్నం కూడా గుర్తుపెట్టుకోండి. నవాంశ లగ్నం కూడా శని వస్తే మకరం కానీ కుంభం కానీ దరిద్రత అనేది జీవితంలో టచ్ అవుతుంటుంది అనమాట. ఎంత కోట్లు వందల కోట్లు ఉన్నా అది కూడా నవాంశ లగ్నంకి ఆ శని కూడా రాకూడదు అనమాట. అది ఇంకా ఈ జ్యోతిషులు అనేటటువంటిది ఏంటంటే ఈ శని కుంభంలో గురించి కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి మనం ఆ రిజల్ట్స్ అనేటటువంటిది చెప్పాలన్నమాట. ఇంకా శని మీనంలో ఉండేటైతే మంచిదే, వినయం, సత్స్వభావం, సర్వజనుల నుండి మంచిని స్వీకరిస్తారు, అందరికీ ఉపకారం చేస్తారు, చాలా రకాల సంపదలు అనేటువంటి పొందడానికి అవకాశం ఉంది. కనుక అది గురువిల్లు కాబట్టి, శుభక్షేత్రం కాబట్టి అక్కడ ఆ వాతావరణాలు అనేటిది ఉంటుంది. అదే ధనుస్సులో ఉన్నటువంటి ఒక గ్రహం రన్ అయ్యేటప్పుడు ఏంటంటే వాళ్ళు అనునయంగా చెప్తే బాగా వింటారు. మీనంలో శని ఏంటంటే అక్కడ శుక్రుడు ఇచ్చబడతాడు కాబట్టి, శుక్రుడు మిత్రుడు శని కాబట్టి ఇక్కడ ఆ శని రన్ అయ్యేటప్పుడు వాళ్ళకి అభివృద్ధి వాతావరణం బాగున్నా కొద్దిగా పక్కన వాళ్ళ ఓవర్ యాక్షన్ ఉంటుంది అనేటిది మనం మర్చిపోవద్దు అనమాట. మంగళం మహత్ శుభం భూయాత్.